కైలాస సరోవరాన్ని హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఒకటిగా చెప్తారు. 1990 నుంచి 1996 వరకు చైనా శాస్త్రవేత్తలు చాలాసార్లు ఈ పవిత్ర కైలాసగిరిపైకి ఎక్కి అతని రహస్యాలను తెలుసుకునేందుకు ప్రయత్నించారు. కైలాసగిరిపైన 2001 నుంచే చైనా ఆంక్షలు విధించడం మొదలుపెట్టింది. కాలిబాటను ఎక్కడం సాధ్యం కాకపోయేసరికి హెలికాప్టర్ సాయంతో ఈ పర్వతాలను చూసేందుకు ప్రయత్నించారు. ఎప్పుడైతే వారికి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన కనిపించిందో అప్పటినుంచి వారు ఆ ప్రయత్నాలను అపిసాబు. కొంతకాలం మౌనంగా ఉన్న చైనా తిరిగి 1995లో ఒక బృందంతో హెలికాప్టర్లో కూడా కైలాసగిరి వైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేసింది. కొంతసేపటి వరకు వారికి అందమైన సుందర దృశ్యాలు కన్పడ్డాయి. నెమ్మదిగా మరింత ఎత్తుకు వెళుతున్న సమయంలో వారికి అనేక భయాంకరమైన దృశ్యాలు కనిపించాయి. హెలికాప్టర్ పైకి వెళుతున్న క్రమంలో వాతావరణంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. భయంకర మంచు రాలటం కనిపించింది. ఎంత ప్రమాదకరంగా అంటే మంచు కొండలు ఆ బద్దలై మంచు భారీ స్థాయిలో ఒక ప్రవాహంలాగా ముందుకు రాసాగింది. మేఘాల మధ్య నుంచి ఎడతెరిపి లేని మంచు వర్షం కురుస్తూంది. భయంకరమైన ఉరుములు, మెరుపులు కూడా వినిపించాయి. హెలికాప్టర్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయింది. మరింత పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయాయి. దీంతో హెలికాప్టర్ సరిగ్గా పనిచేయడం సాధ్యం కాలేదు. వారికి ఆ దిక్కులన్నీ కలిసి తిరుగుతున్నాయి అనే భయంకరమైన అనుభవం కలిగింది. అన్ని దారులు ఒక వైపే వెళ్తున్నాయేమో అని అనుభవం కలిగింది. ఇక మరింత పైకి వెళ్లటం వారికి అసాధ్యం అనిపించింది. భయం కూడా మొదలైంది. తిరిగి వెళ్లిపోవాలనే ఆలోచన మొదలైంది. అయినా సరే కాసేపు అక్కడే ఉండేందుకు ప్రయత్నించారు. ఇంకాస్త పైకి వెళ్లేందుకు ప్రయత్నించగానే వారి హెలికాప్టర్లో ప్రమాద సంకేతాలు కనిపించాయి. తీవ్రమైన స్నోఫోల్ మధ్య ఈ హెలికాప్టర్లో ప్రమాద సంకేతాలు వినిపించాయి. హెలికాప్టర్ నావిగేషన్ రాడార్ సరిగ్గా పనిచేయలేదు. దాంతో వారు వెంటనే తమ మిషన్ని మధ్యలోనే ఆపేసి వెనక్కి రావాల్సి వచ్చింది. మిషన్ ఫెయిల్ అవ్వడంతో చైనా ఆ తర్వాత ఇంకెప్పుడూ కైలాసగిరిపైకి వెళ్లాలని ఆలోచన చేయలేదు. ఆ తర్వాత చైనా నలుగురు సభ్యుల్ని కైలాసగిరి జలాధారికి పంపడానికి సిద్ధమైంది. ఆ టీంలో ఒకరు బ్రిటిష్ వారు, ఒకరు అమెరికా, ఇద్దరు రష్యాకు చెందిన పర్వతారోహకులు ఉన్నారు. వీరందరూ నిష్ణాతులైన పర్వతారోహకులు. చాలా వరకు వీరు తమ ప్రయాణాన్ని విజయవంతంగానే కొనసాగించారు. ఒక వారం పాటు వీరి ఆచూకీ తెలియలేదు. వారం తర్వాత వీరు కనిపించారు. కాని వారి శరీరంలో చాలా మార్పులు కనిపించాయి. కళ్ళు చాలా లోతుకు వెళ్లిపోయాయి. గడ్డాలు మీసాలు అనూహ్యంగా పెరిగిపోయాయి. వారు చాలా బలహీనంగా కూడా మారిపోయారు. వారం రోజుల్లోనే వారు చాలా పెద్దవారు అయిపోయినట్టుగా కనిపించారు. వారిని హాస్పిటల్లో చేర్చారు. కొద్ది రోజులకే ఆ నలుగురు మృత్యువాత పడ్డారు. కైలాసగిరికి వెళ్లే దారిలో ఒక ప్రాంతానికి చేరుకోగానే కొన్ని సంకేతాలు వినిపిస్తాయి.
చలి విపరీతంగా పెరుగుతుంది, అసహనంగా అనిపిస్తుంది. ఈ నుంచి వెళ్ళిపోండి అనే సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాలను వినిపించుకుని వారు నష్టపోతారు. దారి తప్పిపోయి మరణిస్తారు. 1928లో మిలారప అనే బౌద్ధ భిక్షువు కైలాసగిరిని విజయవంతంగా అధిరోహించగలిగాడని చెప్తారు. మిలారప ఒక్కడే ఇప్పటివరకు విజయవంతంగా కైలాసగిరిని అధిరోహించిన వ్యక్తి. 2004 డిసెంబర్లో మాస్కో నుండి రష్యన్ అకాడమీ ఆఫ్ నేచురల్ సైన్స్కి చెందిన యూరి అనే వ్యక్తి తన కొడుకు పాల్తోపాటు కైలాసగిరికి వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. వారు చట్ట విరుద్ధంగా తలహటి సమీపానికి చేరుకున్నారు. అక్కడే క్యాంప్ వేసుకున్నారు. మొదటి రోజు రాత్రి వారికి ఎదురైన అనుభవంతో ఉదయం లేవగానే తిరిగి వెళ్ళిపోదాం అని పాల్ నిర్ణయించుకున్నారు. రాత్రి 3 గంటలకు యూరి కొడుకు తండ్రిని భయంతో నిద్రలేపాడు. బయటికి చూడమని అడిగాడు. యూరి బయట దృశ్యం చూసి సోకయ్యదు. కైలాసగిరిమీద మెరు విరజమ్ముతున్నాయి. అనేక రంగులతో మెరుస్తూ నక్షత్రాలు లాంటివి నేలమీద కురుస్తూ ఉన్నాయి. నేలమీద పడగానే ఆరిపోతున్నాయి. అదే ప్రాంతంలో కొంతసేపటి తర్వాత స్వస్తిక్ గుర్తులు కనిపించాయి. ఈ అద్భుతమైన దృశ్యం చూసి యూరి మరియు అతని కొడుకు పాల్కి కళ్లలో నీళ్లు వచ్చాయి. ఒక అదృష్ట శక్తిని చూసినట్టుగా ఫీల్ అయ్యారు. వారి మనసులో అద్భుతమైన ఆనందం కలిగింది. సరిగ్గా పరమేశ్వరుడి సన్నిధి ముందే నిలబడ్డట్టుగా ఫీల్ అయ్యారు. అక్కడికి వెళ్లే అర్హత లేదని తెలుసుకున్నారు. ఆ ప్రాంతం మహాదేవుని సురక్షిత కవచం. పర్వతారోహకులు, శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని స్వయంగా అనుభూతి చెంది తెలుసుకున్నారు. రష్యా శాస్త్రవేత్త డాక్టర్ అనస్ముల్ కైలాస పర్వతం గురించి అనేక అధ్యయనాలు చేశారు. చైనా నుంచి అనుమతి తీసుకుని అనేకసార్లు అక్కడికి వెళ్లారు. కైలాసగిరికి 800 మీటర్ల పైన ఉండే ప్రాంతాన్ని హ్యాపీ స్టోన్ అని పిలుస్తారు. కైలాసగిరికి చేరుకోగానే ఏజింగ్ వేగం పెరుగుతుందని స్వీయ అనుభవంలో తెలుసుకున్నాడు డాక్టర్ అనస్. గడ్డం వెంట్రుకలు గోళ్లు చాలా వేగంగా పెరుగుతాయి. ఒక్క రోజులో ఒక ఏడాది గడిచిపోయినట్టుగా ఉంటుంది. ఒక నెల రోజులపాటు ఈ పర్వతాలను అధిరోహిస్తే జీవితకాలం పూర్తి అయిపోతుంది. కైలాస పర్వతంలోని పిరమిడ్ మానవ నిర్మితమైంది అని డాక్టర్ అర్నెస్ అభిప్రాయం. కైలాసగిరి మీద నిరంతరం ఒక సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది. చుట్టుపక్కల ఒక హెలికాప్టర్ ప్రయాణిస్తే ఎలా ఉంటుందో అంత తీవ్రమైన శబ్దం వినిపిస్తుంది. కాని సునిశితంగా వింటే ఒక డమరుకంలాగానూ ఓంకారనాదంలాగానూ ఆ శబ్దం వినిపిస్తుంది. ఆ పర్వతాల గురించి మరో ప్రత్యేక విషయం ఏంటంటే ఇక్కడి ఆకాశంలో 7 రంగుల నక్షత్రాలు మెరుస్తూ కనిపిస్తాయి. నాసా శాస్త్రవేత్తలు మాత్రం ఇక్కడి గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఇలాంటి రంగులు ఏర్పడే అవకాశముందని అభిప్రాయపడ్డారు.
కాని ఇప్పటివరకు ఈ కైలాసగిరి మిస్టీజ్ గురించి పూర్తి వివరాలు ఎవరూ చెప్పలేకపోయారు. కైలాసగిరిపైన ఎందుకు ఇలా జరుగుతుందో, ఎందుకు ఇలా కనిపిస్తోందో తెలుసుకోలేకపోయారు. సరైన సమాధానాలు ఎవరూ చెప్పలేకపోయారు. అక్కడ పొందే ఆనందం గురించి వర్ణించడం కూడా ఎవరి తరము కాదు. ఎవరు ఎలాంటి వివరణలు ఇచ్చినా ఈ ప్రదేశం చాలా ప్రశాంతమైందని, కొత్త శక్తిని ఇస్తుందని విషయంలో మాత్రం ఎవరికీ సందేహాలు లేవు. చివరగా ఇది మన శివుడు కైలాస పర్వతం కథ. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కార్టూన్ ట్రెండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.